కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చేపట్టిన ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్టులను నిర్వహించారు. ఈ సరళిని ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. ఆర్ఆర్బీ గ్రూప్ డి అభ్యర్థుల కోసం నిర్వహిస్తున్న మాక్ టెస్టులకు విశేష స్పందన వస్తుందని ఎమ్మెల్యే అన్నారు. సిక్కోలులోని నిరుద్యోగులకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రామ్మోహన్ నాయుడు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
అవుట్ సైడ్ పిల్లలు కూడా.
చేపడుతున్న ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమం, దీనికి గౌరవ కేంద్ర మంత్రి వర్యులు ఎర్రన్న గారి తనయులు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏదో ఆర్భాటం ఏదో మొక్కుబడిగా కాకుండా ఇది ఒక క్వాలిటేటివ్గా పేద విద్యార్థులకి ఎవరైతే టాలెంట్ ఉండి ప్రభుత్వ ఉద్యోగాలని తీసుకోవాలనే తపన ఉండి డబ్బులు లేకుండా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారికి క్వాలిటీ మెటీరియల్ ఇస్తూ మంచి ఎక్స్పీరియన్స్డ్ అధ్యాపకులతో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ కోచింగ్ ఇస్తూ వాళ్ళకి భోజన భోజన వసతి కూడా కల్పించి రాత్రి పదకొండు వరకు అవసరమైతే వాళ్ళకి స్టడీ అవర్స్ కూడా అక్కడే కండక్ట్ చేసి అంతటితో ఆగిపోకుండా రియల్గా మాక్ టెస్ట్ ఎలాగైతే ఆర్ఆర్బిలో ఉంటుందో అదే రకంగా కొన్ని విద్యా సంస్థల్లో అక్కడ కంప్యూటర్ ఫెసిలిటీస్ తీసుకొని కాకినాడ ఆదిత్య కానీ కాలేజ్ కానీ అలాగా కొన్ని కాలేజీల్లో కూడా కంప్యూటర్స్ తీసుకొని డైరెక్ట్గా మాక్ టెస్ట్ కూడా సేమ్ ఆర్ఆర్బి ఎలాగుందో అలాగే పదంగా చేస్తున్నారు. అది ఈ రోజు అందులో భాగంగా రెండవసారి ఈ రోజు ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఈరోజు ఆర్ఆర్బికి గ్రూప్ డికి సంబంధించి మాక్ టెస్ట్ ఈ రోజు కండక్ట్ చేయడం జరిగింది.